మూసీ ప్రక్షాళన పేరుతో ప్రభుత్వము దౌర్జన్యంగా పోలీసు వాళ్ళని పెట్టి ముందు ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజల్ని తొలగించడానికి ప్రయత్నం చేసింది. దాంతో ఏంటంటే పేద ప్రజలందరూ ఇక్కడ మాకు ఏ ఇబ్బంది లేదు, మీరు కావాలని ఇక్కడ తొలగించే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి ప్రజలంతా ఎదురు తిరిగారు. ఎదురు తిరిగిన తర్వాత మొదటి ప్రాధాన్యత ఆయన ఏమి ఇచ్చాడంటే మేము డబుల్ బెడ్రూమ్ ఇస్తాము, ఖాళీ చేపిస్తామని చెప్పి చెప్తున్నారు. డబుల్ బెడ్రూమ్ పరిస్థితి అంతకంటే ఘోరంగా ఉంది. ప్రజలు ఏంటంటే డబుల్ బెడ్రూమ్ వెళ్ళడానికి సిద్ధంగా లేరు. ఫస్ట్ ప్రజలు ఈ పోరాటం అంతా చేసిన తర్వాత డబుల్ బెడ్రూమ్ కూడా వెళ్ళడానికి పోవడానికి సిద్ధంగా లేకపోయేసరికి మళ్ళీ ఏమన్నారంటే ఆయన డబుల్ బెడ్రూము ప్లస్ 25,000 ఇస్తా అన్నారు. ప్రజలు 25,000 ఇచ్చినా, నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇచ్చినా, ఇంకేది కల్పించినా మాకు ఇక్కడ ఇబ్బంది లేనంత వరకు మేము ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తి లేదని చెప్పి భీష్మించుకొని కూర్చొని ఉన్నారు. ప్రజలు ఎట్టి పరిస్థితులు ఇక్కడి నుంచి కదలరు. ప్రజలకి ఇక్కడ ఇబ్బంది లేనంత వరకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవడానికి వీల్లేదు, ఇక్కడ ఎవరిని తొలగించడానికి వీల్లేదు ఫస్ట్. రెండవది ఏంటంటే ప్రజలని ఇప్పుడు నువ్వు ఏదైనా తీయదలుచుకున్నప్పుడు ప్రజలని చర్చించి అసలు ఇక్కడ ఇలాంటి పరిస్థితి ఉంది, ప్రజలకి ఏంటి, వాళ్ళకి ఎలాంటి సాధక బాధకాలు ఉన్నాయి, దీన్ని తొలగించాల్సి వస్తే ఎలాంటి సమస్య పరిష్కారం చెయ్యాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఆలోచించడం లేదు. మొదట ప్రభుత్వం వేసినటువంటి కమిటీ ఏదో వేసింది, ప్రజల పోరాటం తర్వాత ప్రభుత్వం కమిటీ పేరుతో ఒక తీసుకొచ్చింది. ఇవాళ ఏంటంటే ప్రజలకు ఎంతో కొంత నష్టపరిహారం కట్టించాలనే ఆలోచనలో ఉన్నాము, ప్రజలు ఏం కోరుకుంటున్నారో అడుగుతుంది. కాబట్టి ఏంటంటే కమిటీ పేరుతో ప్రజల క్షేత్రస్థాయిలో పరిశీలించి ప్రజల దగ్గరికి వచ్చి ప్రజలు ఏ మేరకైతే సిద్ధంగా ఉన్నారో ప్రజలను ఒప్పించి ప్రజల యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని ప్రజలు మేము ఇక్కడి నుంచి పోము అంటే ప్రత్యామ్నాయ మార్గాలు ఎంచుకోమనండి ప్రభుత్వాన్ని. ప్రభుత్వం యొక్క 1,50,000 కోట్ల బడ్జెట్ అనేది ప్రజలకు సంబంధించిన బడ్జెటే తప్ప ప్రభుత్వానికి సంబంధించిన బడ్జెట్ కాదు. అది ఏదో కాంగ్రెస్ ప్రభుత్వానికో రేవంత్ రెడ్డికో సంబంధించినటువంటి బడ్జెట్ కాదు. నిజంగానే మూసీ ప్రక్షాళన చేయదలుచుకుంటే ప్రజలతో ముందు చర్చించాలి. ప్రజలు ఒప్పుకున్న మేరకు వాళ్ళకు తగిన నష్టపరిహారాన్ని అందించి అది కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించి ప్రజలు ఒప్పుకుంటే ప్రజలు ఒప్పుకోని చోట మీరు ఇతర ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకోవాలి తప్ప ప్రజలను దౌర్జన్యంగా ఇక్కడి నుంచి కూల్చడానికి వీల్లేదు. రెండోది, ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఒక ఇల్లు సొంతంగా కట్టుకొని ఉన్నారు, కొనుక్కొని ఉన్నారు, ప్రభుత్వమే అన్ని రకాల పర్మిషన్స్ ఇచ్చింది. కాబట్టి ఏంటంటే ప్రభుత్వం యొక్క అన్ని రకాల పర్మిషన్స్ అనుమతులను పొందే ప్రజలు ఇక్కడ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ప్రజలు జీవించడానికి కావాల్సిన రోడ్లు, మురికి కాలువలు, వాటర్ ట్యాంకులు, కరెంట్ కనెక్షన్స్, వాటర్ కనెక్షన్స్ ప్రభుత్వమే కల్పించింది. కాబట్టి ప్రజలు ఇక్కడ వెళ్ళడానికి సిద్ధంగా లేనప్పుడు ప్రత్యామ్నాయ మార్గాలు ప్రభుత్వము ఎంచుకోవాలి.
చాలామంది స్వతహాగానే డబుల్ బెడ్రూమ్ తీసుకుని వెళ్ళిపోతున్నారు అంటున్నారు.
అంటే ఇది ప్రభుత్వము, మేము ఇంకొక చోట కూడా చూసాము, చాదర్ఘాట్లో ఏంటంటే తెల్లారికే స్వచ్ఛందంగా ఒప్పుకొని ఖాళీ చేశారు, మేము కూల్చేస్తున్నాము, ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చామని చెప్పి చెప్తున్నారు. వాస్తవానికి ప్రజలను అక్కడున్న వాళ్ళని మీరు ఇవాళ పోకపోతే రేపు మీరు తీసేస్తాం, ఉన్న డబుల్ బెడ్రూమ్ కూడా పోతుంది. కాబట్టి ఏంటంటే మీరు ఖచ్చితంగా ఒప్పుకొని తీరాలని చెప్పి ప్రజలని భయపెట్టి ఇది కూడా పోతుందేమో, ఉన్న డబుల్ బెడ్రూమ్ కూడా రాకుండా పోతుందన్న భయానికి వాళ్ళు ఒప్పుకున్నారే తప్ప తిరిగి కూల్చేసేటప్పుడు మేము పోయి ప్రత్యక్షంగా చూసాము. అక్కడే ప్రజలు కాపలా ఉండి దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు.
మీరు కూడా అట్లే చేశారా? మీకు కూడా
ప్రజలు ఇక్కడ ఏమి చేయలేదు, ఇక్కడ దాకా రాలేదు, కూల్చడానికి రాలేదు. కూల్చడానికి వచ్చినప్పుడే ప్రజలు స్వచ్ఛందంగా అందరం కలిసి ఐక్యంగా ఇక్కడ నిలబడి దాన్ని ఆపగలిగాము. సరే, ఇది కూల్చడానికంటే సర్వే చేశారు.
వచ్చారా? కూల్చడానికి వచ్చారా?
సర్వే చేసి రేపు కూలుస్తామని చెప్పి బెదిరించారు. బెదిరించి ఇక్కడ ఉన్నటువంటి రెంట్లకు ఉన్న వాళ్ళని మిగతా వాళ్ళందరినీ ఖాళీ చేయించారు. ఇక్కడ ఉన్నటువంటి హౌస్ ఓనర్స్ను కూడా ఖాళీ చేయాలి మీరు ఖచ్చితంగా, మీకు మార్క్ చేస్తామని చెప్పారు. మార్క్ చేసే లోపే అధికారులు వచ్చేటప్పటికి పోలీసు వాళ్ళని తీసుకొని దౌర్జన్యంగా కూల్చడానికి ప్రయత్నం చేస్తే, మార్కులు వేయడానికి ప్రయత్నం చేస్తే మార్కులు కూడా వేయకుండా ప్రజలందరూ కలిసి ఐక్యంగా ప్రభుత్వాన్ని నిలదీశారు. ప్రస్తుతం ఆపారు. ప్రస్తుతానికి అది అట్లా ఆగింది. ప్రజల యొక్క పోరాటంతోనే ప్రస్తుతం ఆగింది. ప్రజలు కూడా పోరాటంతోనే ఈయన డబుల్ బెడ్రూమ్ నుంచి 25,000కు వచ్చిండు. ఇప్పుడు ఎంతో కొంత నష్టపరిహారం అంటున్నాడు. ఇప్పుడు మేము చెప్పదలుచుకుంది ఇక్కడ ఒకటే, 50 కిలోమీటర్ల మేర ఎవరున్నా మూసి ప్రక్షాళన పేరుతో ప్రజలు ఒప్పుకున్న మేరకు అక్కడున్న పూర్తి నష్టపరిహారము, వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు, అన్ని పిల్లల యొక్క చదువుల సాధక బాధకాలు చూసి వాళ్ళు ఒప్పుకుంటే అక్కడి నుంచి ప్రజలకు పూర్తి నష్టపరిహారం అందిన తర్వాతే తొలగించాలి. ప్రజలు ఒప్పుకోని చోట ప్రజలు మేము ఇక్కడ మాకు ఏ ఇబ్బంది లేదు, మేము ఇక్కడి నుంచి కదలాల్సిన అవసరం లేదు, మీకు మీరే అన్ని సౌకర్యాలు కలిగించారు కాబట్టి వేరే ప్రత్యామ్నాయ మార్గాలు ప్రభుత్వం ఎంచుకోవాలి తప్ప ఎక్కడ పడితే అక్కడ నీ ఇష్టానుసారంగా ప్రజలు ఇలా కోట్ల రూపాయలు పెట్టి కట్టుకున్నారమ్మా. ఇప్పుడు ఇక్కడే ఉంది దాదాపు 1 కోటి రూపాయలు అవుతుంది స్థలం, ఒక 50 లక్షలు పెట్టి కట్టుకున్నారు. అలాంటి వాళ్ళకి ప్రభుత్వం తీసేస్తానంటే అక్కడ చదువులు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, భవిష్యత్తు ఉంది. ఇక నువ్వు తీసేయడానికి నీకు నువ్వే అధికారం ఇచ్చావు, తీసేయడానికి ఇంక అధికారం లేదు. ప్రభుత్వాలు మారాయా, గత ప్రభుత్వాలు చేసే పని అంటే ఈ పార్టీలో ఉన్న వాళ్ళే గతంలో ఇంకొక పార్టీలో ఉన్నారు, ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఇంతకుముందు ఇంకొక పార్టీలో ఉన్నారు. అంటే పార్టీలు మారినాయి తప్ప అది పాలకులు వాళ్ళ యొక్క విధానాలు మారలేదు. కాబట్టి ఏంటంటే ప్రజల యొక్క అవసరాల దృష్ట్యా, ప్రజల యొక్క ఇబ్బందుల దృష్ట్యా క్షేత్రస్థాయిలో ప్రజలను పరిశీలించి ప్రజల దగ్గరికి వచ్చి ప్రజల యొక్క సాధక బాధకాలను అర్థం చేసుకొని ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలి తప్ప అప్పటి వరకు ప్రజల మీద ఎలాంటి యాక్షన్స్ తీసుకోవద్దు. రోజుకొక అంటే తమ పురుగులు మెదడులో తిరిగిన పురుగులాగా ఆలోచనలాగా రోజుకొక స్టేట్మెంట్ ఇచ్చి ప్రజలను భయభ్రాంతులకు గురి చేయొద్దు. ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు, అనారోగ్య పరిస్థితులు ఉన్నాయి.
పేద కుటుంబాలు ఉన్నాయి. ఈరోజు తక్షణమే తీసేస్తే వాళ్ళ జీవితాలు నడి రోడ్డు మీద పడతాయి, ఉద్యోగాలు పోతాయి, చిన్న చిన్న వ్యాపారాలు దుకాణాలు నడుపుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ జీవితాలు ఆగమవుతాయి. కాబట్టి తర్వాత రెండోది ఏంటంటే ఈరోజు భయపడుతున్నారు పెద్దవాళ్ళు, ఇతర అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు భయపడి రోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చేసరికి అసలు ఉంటుందా పోతుందా, అరే మనం ఒక్కరోజు చంపినా అయిపోతుంది, కానీ రోజంతా చంపే పరిస్థితి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చింది. కాబట్టి ప్రజల భయభ్రాంతులకు గురి లేకుండా ప్రజల యొక్క క్షేత్రస్థాయిలో పరిశీలించి ప్రజలు ఒప్పుకున్న మేరకు తగు చర్యలు తీసుకోవాలి. ప్రజలు ఒప్పుకోని చోట మీరు ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేయాలి తప్ప ప్రజా ప్రక్షాళన అంటే, మూసీ ప్రక్షాళన అంటే ప్రజలని సుసంతంగా, సంతోషంగా, ఆరోగ్యకరంగా ఉంచే విధంగా ఉండాలి తప్ప మొత్తం ప్రజలను ఎల్లగొట్టే విధంగా ఉండకూడదు. ఒక అభివృద్ధి జరిగితే ప్రజలు భాగస్వాములు కావాలి. ఇంకొక డిమాండ్ ఏం చెప్తున్నాము అంటే నిజంగానే ప్రజలు ఒప్పుకున్న మేరకు ఏదైనా పరిశీలన చేస్తే మొత్తం ప్రజలని అందులో భాగస్వాములు చేయాలి, అవసరమైతే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. కానీ ప్రజలను నిర్దాక్షిణ్యంగా ఎల్లగొట్టడానికి ప్రభుత్వానికి ఏ రైట్ లేదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.